ఇలా ర్యాంకులు రావటంలో నిజంగా దీనికి మా అడ్మినిస్ట్రేషన్, మా మేనేజ్మెంట్తో పాటు అధ్యాపకులందరూ కూడా వాళ్ళందరినీ నేను గొప్పగా అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు క్లాసులు చెప్పటం, పిల్లల దగ్గర కూర్చోవటం, వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేయటం, వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వటం, ఇన్స్పిరేషన్ చేయటం, ఇదంతా కూడా మామూలు విషయం కాదు. రోజుకి 12-14 గంటలు స్టూడెంట్స్ పనిచేసిన విధంగానే వాళ్ళందరూ పనిచేసి ఈ గొప్ప రిజల్ట్ ఇవ్వగలిగారు. వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి నా యొక్క టీం అందరికీ శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తున్నాను. డెఫినెట్గా great hats off and hats off. వాళ్ళు లేనిదే మేమందరం ఈ రిజల్ట్ అనేది ఉండదు అని నేను ఘంటాపదంగా చెప్పగలను. అలాగే నా అడ్మినిస్ట్రేటివ్ టీం అందరూ కూడా, అది డీన్స్, ప్రిన్సిపాల్స్, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు మా యొక్క సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయటంలో చాలా దోహదపడ్డారు. వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఇక్కడ ఉన్న చాలామంది ఉన్నారు. మా వ్యవస్థను నమ్మి మొదట్లోనే పెద్ద పెద్ద మహామహులు మానేసి sri gosalites అనేది బాగా చేస్తుందని నమ్మి ఎంతోమంది తల్లిదండ్రులు మా మీద ఒక ఫెయిత్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని చూపించారు. చూపించిన దానికి మొదటగా నా తరపున, నా అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ తల్లిదండ్రులందరికీ, వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేషన్ ఈ టీంలో ఉండుంటారు. ఎందుకంటే పిల్లల్ని గైడ్ చేయటంలో, పిల్లల్ని ఎంకరేజ్ చేయటంలో కాబట్టి తల్లిదండ్రుల యొక్క కూడా పాత్ర ఉంటుంది. ఆ తల్లిదండ్రులందరికీ కూడా మరి గర్వంగా ఉండుంటుంది. వీళ్ళందరికీ ఇంకా గర్వాన్ని వచ్చే విధంగా వాళ్ళ రిజల్ట్ గురించి అందరూ చప్పట్లతో వాళ్ళందరినీ అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఇది 700 పైన మొత్తం 8 మంది, ఇంకా చెబితే మా పైన చాలామంది ఉన్నారు.
Sri Gosalites Medical Academy, Vijayawada. Phone 9858218888, 9858318888, 9858418888.